Hello hi foodies, welcome back to traditional food. ఈరోజు వీడియోలో మీతో మంచి ఫ్లేవర్ఫుల్ చికెన్ కర్రీని మీతో షేర్ చేయబోతున్నాను. ఈ చికెన్ కర్రీ రోటీలో అయినా, రైస్లో అయినా, బగారాలో అయినా, బిర్యానీలో అయినా బెస్ట్ కాంబినేషన్గా నిలిచిపోతుంది. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా చికెన్ని ట్రై చేస్తే డెఫినెట్లీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఈ రెసిపీ కోసం కేజీ వరకు చికెన్ అయితే తీసుకుందాం. అందులోనే అర స్పూన్ వరకు పసుపు, నాలుగు స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేసుకుందాం. కారం ఇన్ కేస్ మీరు తక్కువ కావాలనుకుంటే కారాన్ని తక్కువగా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అందులోనే ఫ్రెష్గా దంచిన ఒకటిన్నర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. మనం వేసిన పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కకంతా పట్టేలాగా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కనైతే పెట్టేయండి. తర్వాత బాండీలో రెండు స్పూన్ల వరకు ధనియాలను యాడ్ చేసిన తర్వాత అందులోనే ఐదారు మిరియాలు, ఒక నాలుగు వరకు చిన్నవి దాల్చిన చెక్క ముక్కలు, అలాగే ఒక అనాస పువ్వు, అందులోనే ఐదు లేదా ఆరు లవంగాల్ని యాడ్ చేసుకొని అందులోనే ఐదు లేదా ఆరు ఇలాచి, చిన్నటి ముక్క జాపత్రిని అయితే యాడ్ చేసుకోండి. అర స్పూన్ వరకు సాజీరా, అర స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి లో ఫ్లేమ్లో మసాలా దినుసుల్ని వేపండి. మసాలాలో దినుసుల్లో ఉన్న పచ్చివాసనంతా వెళ్ళిపోయి చక్కగా మసాలాలు డ్రై అయిపోతాయి. లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఇలా మసాలాల్ని వేపండి. అలా వేపిన తర్వాత మసాలా దినుసులు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని వీటిని ఫైన్గా గ్రైండ్ చేసుకొని పక్కనైతే పెట్టేయండి. తర్వాత బాండీల్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోనే రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డల్ని సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోండి. ఉల్లిగడ్డ ముక్కల్ని కాస్త ఫ్రై అవ్వనివ్వండి ఆయిల్లో. అందులోనే పది పదిహేను వరకు జీడిపప్పుల్ని యాడ్ చేసుకొని వేపండి. జీడిపప్పు కాస్త ఫ్రై అయ్యాక అందులోనే ఓ రెండు పెద్ద సైజు టమాటాల్ని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా టమాటా ముక్కల్ని కలుపుకొని ఫైనల్గా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికిస్తే టమాటాలన్నీ చక్కగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిపోయిన టమాటాల్ని కాస్త చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఈ టమాటా పేస్ట్ని యాడ్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని పక్కనైతే పెట్టేయండి. తర్వాత బాండీలో ఐదు లేదా ఆరు స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులోనే ఓ నాలుగు ఇలాచీల్ని యాడ్ చేసుకోండి. అందులోనే ఒక రెండు బగారా ఆకుల్ని యాడ్ చేసి కొంచెం బండ పువ్వు, అర స్పూన్ వరకు సాజీరను యాడ్ చేసుకోండి. మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిల్ని నిలువుగా ఘాట్లు పెట్టుకొని యాడ్ చేసుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాం.
ఇలా చికెన్ అంతా యాడ్ చేసిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా కలుపుతూ చికెన్ అయితే ఇలా వేపుకోవాలి. ఇలా వేపడం వల్ల చికెన్లో ఉన్న నీరంతా వెళ్ళిపోయి చికెన్ డ్రైగా చక్కగా అవుతుంది. ఇలానే హై టు లో ఫ్లేమ్లో చక్కగా చికెన్ అయితే పది నిమిషాల వరకు కలుపుతూ చికెన్ని ఉడికించండి. చికెన్ అంతా ఉడికిన తర్వాత మనం ఫైన్గా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేసుకుని చక్కగా కలుపుకుంటూ చికెన్కి అయితే పట్టించేద్దాం. ఇలా మంటను లో ఫ్లేమ్లో పెట్టి చికెన్ అంతా కలుపుతూ చక్కగా టమాటా పేస్ట్ని పట్టించిన తర్వాత చికెన్ ఉడకడానికి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి చక్కగా కలిపేసుకొని చికెన్ పై మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించాలి. పదిహేను నిమిషాల తర్వాత చికెన్ ముక్క పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. తర్వాత అందులోనే రుచికి సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకోండి. తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మసాలాను యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. మసాలాను యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించాలి చికెన్ని. ఇదిగో ఇలా ఆయిల్ అనేది పైకొచ్చాక అందులోనే కొత్తిమీర తరుగును యాడ్ చేసుకొని కలిపేసుకుంటే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ. నచ్చిందా? నచ్చితే మరి డెఫినెట్లీ ఈ చికెన్ రెసిపీని ట్రై చేసి అలాగే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ట్రెడిషనల్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.